తీర్థయాత్రలు చేసి వచ్చిన వెయ్యపురాలు గారితో మాట్లాడడానికి వచ్చారనమాట అండి. ఏప్రాలు ఎంకుడని. మా బామ్మది కూడా ఎక్కడ ఉన్నాడు కదండి, ఆడు కూడా వచ్చాడు. కాకపోతే మా వాడికి ఇవాళ ముక్కెట్టడానికి లేదనమాట. ఎందుకంటే ఇవాళ ఇంట్లో వెజ్ పప్పు, టమాటా, బెండకాయ ఏపుడి, దోసకాయ పచ్చడి.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
మా వాడు ఈ సంవత్సరం దసరాకి అయితే వచ్చి ఎక్కువ రోజులు ఉన్నాడు. మా మావయ్య గారు నేను అయితే ట్రైన్ ఎక్కించడానికి వచ్చామన్నమాట అండి. అత్తయ్య గారు వచ్చారనుకోండి ఎలా ఉంటుంది తెలుసా, ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తారింటికి సారి పెట్టి పంపించేటప్పుడు ఏ విధంగా అయితే పేరెంట్స్ బాధపడతారో ఆ విధంగా మా అత్తగారు బాధపడడం కాదండి, ఏడ్చేస్తుంది అనమాట. మా నాన్నగారు వచ్చి వెళ్ళే ప్రతిసారి కూడా ఏడ్చేస్తుంది అనమాట అండి. అందుకనే ఈసారి మా అత్తగారిని తీసుకురాలేదు స్టేషన్కి. అత్తగారు అలా ఇంట్లోకి వచ్చింది, కోళ్ళేమో అమ్మగారింటికి వెళ్ళిపోతుంది. మీరు అనుకున్నట్టేం కాదులేండి, అట్ల తదికి అమ్మగారింటికి వెళ్తుంది అనమాట. మా ఆవిడ 3 రోజుల వరకు వాళ్ళ అమ్మగారింట్లోనే ఉంటదండి. నాకు వండి పెట్టడానికి లోటు లేదులేండి. ఎందుకంటే అమ్మేమో తీర్థయాత్రకి వెళ్ళింది, నిన్నటి వరకునేమో హారిక వండి పెట్టింది, ఇప్పుడేమో హారిక వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళింది, ఇవాళ నుంచి ఏమో మా అమ్మ వండి పెడుతుంది. నా అదృష్టం ఏంటంటే అండి, తినే టైంకి వండి పెట్టే వాళ్ళు ఉన్నారు ఇంట్లోని, అది నా అదృష్టం అనమాట. అలా చూస్తా చూస్తా లైక్ చేసి ఫాలో చేయలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫాలో చేయండి మన ఛానల్, ఇంకా మంచి మంచి వీడియోలు వస్తుంటాయి.